మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి ప్రకాశం జిల్లాలో చీరాలలో నవాబుపేట అనే ఏరియాలో ఈ వంద గజాల ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగింది. పక్కా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కలిగిన ఈ హౌస్ అయితే ఆల్రెడీ ఈ ప్రాపర్టీ పదిహేడు లక్షల లోన్లో అయితే ఉందండి. కావాలనుకుంటే కనుక లోన్ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు, లేదనుకుంటే క్లియర్ చేసైనా ఇవ్వటం జరుగుతుంది. ఈ రేట్ వచ్చి ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. తగ్గింపు అవకాశం అయితే ఉందండి. అలాగని చెప్పని మరీ బార్గెయినింగ్ లేదు, ఏదన్నా లక్ష యాభై వేలు అటు ఇటుగా తగ్గించడం అయితే జరుగుతుంది. ఈ హౌస్ సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణం ఫేసింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.